శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరునిపై కోపంతో కైలాస పర్వతం మీద కూర్చుని ఉంది. పరమేశ్వరుడు పార్వతీదేవిని బ్రతిమలాడుతూ ఉండగా పార్వతీదేవి అంటోంది, స్వామి, నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. పురుషులకు స్త్రీల మనసులో మాటలు ఎందుకు అర్థం కావడం లేదు? ప్రతి పురుషుడు కూడా తనకు భార్యకు ఇష్టమైన వస్తువులను మాటిమాటికి ఎందుకు మర్చిపోతూ ఉంటాడు? ప్రతి భార్య కూడా తన భర్త గాని లేదా ఆమె ప్రేమించిన వారు కానీ వారికి ఇష్టమైన ప్రతి దానిని కూడా ఎప్పుడూ కూడా గుర్తుంచుకుని వాళ్ళకు సేవ చేస్తూ ఉంటుంది. స్వామి, మీరే ఆది అనంతము, మీరే ఈ జగత్తుకి పరమ పరమేశ్వరులు. మీ దగ్గర ఏ రహస్యము కూడా దాగదు. నా మనసులో ఉన్న ఈ ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలను చెప్పమని పార్వతీదేవి అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతి, నువ్వు సత్యాన్ని చెప్పావు. ప్రతి పురుషుడు కూడా భార్య మనసులోని విషయాలను ఇంకా ఆమెకు ప్రియమైన వస్తువులను కూడా మర్చిపోతూనే ఉన్నాడు. దాని వెనకాల ఒక ముని యొక్క శాపం ఉంది. ఆ కథను ఈ రోజు నేను నీకు వినిపిస్తాను. ఎవరైతే భార్యాభర్తలు ఈ కథను వింటారో వారికి ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది పెరుగుతూ వస్తుంది. వారి జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎవరైతే భార్యాభర్తలు స్నేహితులలాగా ఉండరో వారి మధ్యనే ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకునే విషయము త్రేతాయుగంలోని విషయము. త్రేతాయుగము ఆరంభమైంది. మహాభారతానికి చెందిన గురువంశరాజు దుష్యంతుడు. దుష్యంతుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. మరొక వైపు దశరథుని కుమారుడు శ్రీరాముడు కూడా జన్మించాడు. ఈ రెండు విషయాలు కూడా ఒకే సమయం నాటివి. వీటి గురించి వివరణ రామాయణము ఇంకా మహాభారతంలో కూడా మనకు లభిస్తుంది. హస్తినాపురాన్ని దుష్యంత మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకసారి దుష్యంతుడు వేటకు వెళ్ళాడు. ఆ సమయంలో మహారాజు ఒక లేడిని వేటాడుతూ పరిగెడుతూ ఉన్నాడు. పరిగెత్తి పరిగెత్తి రాజుకు దాహం వేసింది. దాహం వేసిన కారణంగా తను అక్కడే ఉన్న ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నాడు. ఇంతలో ఆ కుటీరం నుండి ఒక ఋషి వచ్చి, రాజా, ఈ వనంలో వేట అన్నది నిషేధము. ఇది కణ్వ మహర్షి యొక్క ఆశ్రమము. ఋషి చెప్పిన మాటలు విని దుష్యంతుడు ఇంక వేటకు వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఆ ఋషికి మాట ఇచ్చి అక్కడి నుండి తను తిరిగి రథం దగ్గరకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు దుష్యంతుడు నిరాశగా వెనక్కి వెళ్ళిపోవడం చూసిన ఋషి దుష్యంతుడిని లోపలికి రమ్మని పిలిచాడు. ఋషి మాటలను కాదనలేక దుష్యంత మహారాజు ఆశ్రమం లోపలికి వెళ్ళాడు. అప్పుడు రాజుకు తెలిసింది అది కణ్వ మహర్షి ఆశ్రమము అని.
ఆ ఆశ్రమము దుష్యంతుడు పూజ్య గురువులు కణ్వ మహర్షి యొక్క ఆశ్రమము. రాజు లోపలికి వెళ్ళగానే మునీశ్వరుడు మంచినీళ్లు తీసుకుని రమ్మని చెప్పారు. ఇంతలో మంచినీటిని తీసుకుని దుష్యంతుడు ఎదురుగా చాలా అందంగా ఉన్న మనసును మోహింపచేసే ఒక సుందరమైన యువతి వచ్చింది. తన పేరు శకుంతల. ఆమెను చూడగానే దుష్యంత మహారాజు ఆమె పైన మోహాన్ని చూపించాడు. అతిథిగా భావించి దుష్యంతుడికి శకుంతల ఆదర సత్కారాలు చేస్తూ ఉంది. శకుంతల కణ్వ మహర్షి గురించి చెప్తూ మహర్షి తీర్థయాత్రలకు వెళ్లారు. శకుంతల పూర్తి నిష్ఠ ఇంకా సేవాభావనతో రాజా దుష్యంతుడికి సేవలను చేసింది. తను చేసిన సేవలకు సంతోషించి దుష్యంతుడు శకుంతల చెప్తున్నాడు, దేవి, మీరు ఎవరు? మహారాజా, నా పేరు శకుంతల, నేను కణ్వ మహర్షి పుత్రికను. శకుంతల చెప్పిన మాట విని దుష్యంతుడు ఆశ్చర్యపోయాడు. దుష్యంతుడు అంటున్నాడు, కణ్వ మహర్షి బ్రహ్మచారి, మీరు ఆయన పుత్రిక ఎలా అయ్యారు? మహారాజు యొక్క ఆసక్తిని చూసి శకుంతల అంటుంది తన అభాగ్యమైన జీవనగాథను చెబుతూ, రాజా, నేను వాస్తవానికి ఋషి విశ్వామిత్రుడు ఒక అప్సరస అయిన మేనకకు పుత్రికను. నా జన్మ వృత్తాంతము చాలా విచిత్రంగా ఉంది. విశ్వామిత్రుడు ఘోర తపస్సు చేస్తూ ఉన్నారు. అప్పుడు దేవరాజు ఇంద్రుడు ఆయన తపస్సును భంగపరచమని అప్సరస అయిన మేనకను భూలోకానికి పంపించారు. అప్పుడు విశ్వామిత్ర ముని ఆమెతో ప్రేమ సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆ కారణంగానే నేను జన్మించాను. నా తండ్రి నన్ను పెంచలేదు. నా తల్లి మేనక, నా తల్లికి భయము, విశ్వామిత్రుడు తనకి శాపాన్ని ఇచ్చి ఎక్కడ తనని భస్మం చేస్తాడోనని. అందువలనే ఆమె నన్ను వదిలేసింది. నన్ను ఒంటరిగా వనంలోనే వదిలేసి ఆమె స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. ఈ వనంలోనే ఉన్న శకుంత అనే పక్షి నన్ను రక్షించింది. ఒకరోజు కణ్వ మహర్షి ఆ దారిలో వెళుతూ ఉన్నాడు. ఆయన నన్ను చూసి నన్ను ఎత్తుకున్నారు. రాజధర్మానుసారము జన్మనిచ్చేవారు, పెంచి పోషించేవారు, అన్నాన్ని పెట్టి రక్షించేవారు కూడా తండ్రితో సమానమైన పూజనీయులే కదా అవుతారు. ఆ కారణంగానే నేను కణ్వ మహర్షి పుత్రికనయ్యాను. రెండవ వైపు శకుంత పక్షి నన్ను రక్షించిన కారణంగా నా పేరు శకుంతల అని పెట్టారు. కణ్వ మహర్షి ఎప్పుడూ కూడా నాకు ఆ ఆలోచనను కూడా రానివ్వలేదు, నేను తన సొంత కూతురిని కాదు అని. నేను కూడా ఆయనను నా తండ్రిగానే భావిస్తున్నాను. శకుంతల చెప్పిన మాటలు విని దుష్యంత మహారాజు ఆమెకు ఆకర్షితుడయ్యాడు. దానితో పాటు ఆమె అందాన్ని చూసి తను ముందే ఆమెను మోహించాడు. దుష్యంతుడు ఆమెతో వివాహం గురించి మాట్లాడుతూ, శకుంతల, మీరు ఒక క్షత్రియ కన్య. మీ సుందరమైన రూపాన్ని చూసి నా హృదయాన్ని మీకు ఇచ్చేశాను. మీకు ఎటువంటి అభ్యంతరము లేకపోతే నేను నిన్ను వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఆ మాటలు విని శకుంతల ముందు ఆశ్చర్యపోయింది. కానీ మనసులోనే తను కూడా దుష్యంతుణ్ణి చూసి ఆయన వీరత్వాన్ని, శూరత్వాన్ని గురించి ఆమె ఇంతకు ముందే విన్నది. ఆమె కూడా దుష్యంతుణ్ణి ఇష్టపడింది. కానీ తను కణ్వ మహర్షి గురించి ఆలోచించి తన వివాహానికి ఒప్పుకోలేదు. అప్పుడు దుష్యంతుడు చెప్తున్నాడు, నువ్వు ఒక క్షత్రియ కన్యవు. క్షత్రియ కన్యకు వరుణ్ణి ఎంచుకునే అధికారం ఉంది. అందువలనే కణ్వ మహర్షికి ఈ విషయం తెలిసినా కూడా ఆయన మనపై కోపాన్ని చూపించరు. దుష్యంతుడు అర్థమయ్యే విధంగా చెప్పేసరికి శకుంతల వివాహానికి ఒప్పుకుంది. వారు గంధర్వ వివాహాన్ని చేసుకున్నారు. చాలా రోజుల పాటు దుష్యంతుడు శకుంతలతో పాటే ఉంటూ ఆ వనంలోనే సమయాన్ని గడుపుతూ ఉన్నారు. ఒకరోజు దుష్యంతుడు శకుంతలతో చెప్తున్నాడు, నా భుజాలపై హస్తినాపురం యొక్క రాజ్యభారం ఉంది. నా కర్తవ్యాన్ని నేను నిర్వహించడం కోసము నేను హస్తినాపురానికి వెళ్ళాలి. ఆ మాటలు చెప్పి దుష్యంతుడు ఒక రాజముద్రికను తన ప్రేమకు గుర్తుగా శకుంతలకు ఇచ్చాడు. దుష్యంతుడు హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. దుష్యంతుడు వెళ్ళిపోతూ చెప్పాడు, కణ్వ మహర్షి ఆశ్రమానికి రాగానే కణ్వ మహర్షితో మాట్లాడి నిన్ను రాజ్యానికి తీసుకుని వెళతాను అని చెప్పారు. ఆ విధంగా సమయం గడుస్తూ ఉంది. అప్పుడు శకుంతలకు తెలిసింది తను గర్భవతిని అని. ఇంతలో కణ్వ మహర్షి కూడా ఆశ్రమానికి తిరిగి వచ్చేశారు. అప్పుడు శకుంతల తన గంధర్వ వివాహం గురించి చెప్పింది. ఆ మాటలు విని కణ్వ మహర్షి ముందు చాలా సంతోషించారు. అప్పుడు కణ్వ మహర్షి, అమ్మా, వివాహం తర్వాత పుత్రిక పుట్టింట్లో ఉండడము సరి అయినది కాదు. వివాహం జరిగిన తర్వాత స్త్రీలకు పుట్టిల్లే పరాయిల్లు అయిపోతుంది. నీ ఇల్లు నీ భర్త ఇల్లే అవుతుంది. ఏ భార్య అయితే భర్తకు సుఖ దుఃఖాలలో తోడుగా ఉంటుందో ఆమె భర్త ఇంకా తండ్రి యొక్క గౌరవాన్ని పెంచుతుంది. ఏ పరిస్థితుల్లో అయినా కూడా స్త్రీ తన భార్య భర్తకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండాలి. ఆ మంచి మాటలను చెప్పి కణ్వ మహర్షి, నువ్వు చాలా యోగ్యుడైన పురుషుడినే వివాహం చేసుకున్నావు. కణ్వ మహర్షి తన పుత్రికను చాలా సంతోషంగా శకుంతలను అత్తవారింటికి పంపిస్తూ తన నలుగురు శిష్యులను ఒక దాసీదానిని ఇచ్చి హస్తినాపురానికి పంపించివేశారు. వెళుతూ వెళుతూ దారిలో ఒక శిష్యుడు ఒక సరోవరం దగ్గర విశ్రాంతి తీసుకుందాము అని చెప్పాడు. శకుంతల కూడా అప్పటికే అలసిపోయింది. అందువలన శకుంతల కూడా దానికి ఒప్పుకుంది. శకుంతల తన దాసితో కలిసి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంది. ఇంతలో శకుంతలకు దాహం వేస్తుంది. తను సరోవరానికి నీటిని తాగడానికి వెళ్ళింది. అప్పుడు తనకు తెలియకుండానే రాజా దుష్యంతుడు ప్రేమతో ఇచ్చిన ఉంగరము ఆ సరోవరంలో జారి పడిపోయింది. ఇంతలో ఆ సరోవరంలో ఉన్న ఒక చేప ఆ ఉంగరాన్ని మింగేసింది. మరుసటి రోజు శకుంతల హస్తినాపురానికి వెళ్ళింది. అక్కడ రాజదర్బారుకు వెళ్ళింది. కానీ దుష్యంత మహారాజు ఆమెను గుర్తుపట్టలేదు. కానీ శకుంతల, మహారాజా నేను మీ భార్యను అని చాలాసార్లు చెప్పింది. శకుంతల ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా దుష్యంతుడు నువ్వు నాకు తెలియదు అని చెప్తూ ఉన్నాడు. ఈ స్త్రీ ఎవరు అని చెప్పి తన సైనికుల ద్వారా ఆమెను రాజ్యం నుండి బయటకు గెంటించి వేశాడు. అసలు ఏం జరిగింది అంటే, శకుంతలను వివాహం చేసుకున్న తర్వాత దుష్యంతుడు హస్తినాపురానికి తిరిగి వస్తూ ఉన్నాడు. దుష్యంతుడు దుర్వాస మహర్షి ఆశ్రమం వైపు తను ప్రయాణిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో దుష్యంతుడు తన రాజ్యం గురించి, తన భార్య గురించి ఆలోచనలలో మునిగిపోయి ఉన్నాడు. అప్పుడు దుర్వాస మహర్షి దుష్యంతుణ్ణి పిలిచాడు. కానీ దుష్యంతుడు ఆ మాటలు ఏమీ వినకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ విధంగా తనకు తెలియకుండా చేసిన అపరాధానికి ఋషి కోపంతో దుష్యంతుడికి శాపాన్ని ఇచ్చాడు. శాపాన్ని ఇస్తూ, నువ్వు నీ ఆలోచనలలో మునిగిపోయి ఒక ముని పిలుస్తుంటే నువ్వు వినకుండా ముందుకు వెళ్ళిపోయావు. దానికి పర్యవసానంగా అన్నింటికన్నా నీకు ఇష్టమైన దానిని మర్చిపోమని ఋషి శాపాన్ని ఇచ్చారు. ఆ శాపాన్ని విని దుష్యంతుడు చాలా కంగారు పడిపోయాడు. దూర్వాస మహర్షి కాళ్ళపై పడ్డాడు. రాజా దుష్యంతుడు చాలాసార్లు బతిమలాడిన తర్వాత దూర్వాస మహర్షి చెప్పారు, నేను ఈ శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేను. నువ్వు ఏదైనా ముద్రికను గాని చిహ్నాన్ని గాని చూసినప్పుడు నువ్వు వారిని గుర్తిస్తావు అని చెప్పాడు. నువ్వు ఆ సూచికను గాని ముద్రికను గాని చూసినప్పుడు నువ్వు మర్చిపోయిన విషయాలు అన్నీ కూడా నీకు గుర్తు వస్తాయి. నీ శక్తి మళ్ళీ నీకు తిరిగి వస్తుంది అని శాపాన్ని ఇచ్చాడు. అక్కడ దుష్యంతుడు శకుంతలకు చేసిన అన్యాయాన్ని మర్చిపోయి తన రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు శకుంతల ఉంగరం నీటిలో పడిపోయినప్పుడు చేప మింగేసింది. ఆ చేప ఒక చేపల వాడి వలలో పడింది. చేపలు పట్టేవాడు ఆ చేపను కోసేసరికి తనకి మెరుస్తున్న ఒక ఉంగరం దొరికింది. ఆ ఉంగరాన్ని చూసి చేపలు పట్టేవాడు చాలా సంతోషించాడు. ఆ చేపలు పట్టేవాడు ఆ ఉంగరాన్ని అమ్మడం కోసము ఒక కంసాల వాడి దగ్గరికి వెళ్ళాడు. ఆ కంసాల వాడికి ఉంగరం చూడగానే తన దృష్టి ఆ ఉంగరం మీద రాసి ఉన్న దుష్యంతుడి పేరు మీద పడింది. ఈ ఉంగరాన్ని మహారాజు గారు తన కోసమే 1000 స్వర్ణ ముద్రలను ఇచ్చి చేయించుకున్నారు. దీని విలువ చాలా ఎక్కువ. వెంటనే ఆ కంసాలవాడు చేపలు పెట్టేవాడిని తీసుకుని రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. దుష్యంతుడు ముందు ఆ ఉంగరాన్ని గుర్తించలేదు. ఆ ఉంగరం చేతిలోనికి రాగానే మహారాజుకి శకుంతలతో గడిపిన మొత్తం క్షణాలు అన్నీ కూడా గుర్తొచ్చాయి. అప్పుడు రాజుగారు చేపలు పట్టేవాడిని అడిగారు, నీకు ఈ ఉంగరం ఎక్కడ దొరికింది అని. అప్పుడు ఆ చేపలు పట్టేవాడు చెప్పాడు, నాకు ఈ ఉంగరము కణ్వ మహర్షి ఆశ్రమం దగ్గరలో ఉన్న సరోవరంలో దొరికింది అని చెప్పాడు. ఆ సరోవరంలో నేను ఒక చేపను పట్టుకున్నాను. ఆ చేప నుండి నాకు ఈ ఉంగరం లభించింది అని చెప్పాడు. అప్పుడు రాజుగారు చేపలు పట్టేవాడిని వదిలేయమని చెప్పారు. చెప్పి నువ్వు నా భార్యను వెతకడంలో నాకు సహాయం చెయ్యమని అడిగారు. శకుంతలను వెతకడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఆమె తన తండ్రి దగ్గరకు వెళ్ళలేదు. తను తన తండ్రి దగ్గరకు వెళ్లకుండా తను కశ్యపుని ఆశ్రమంలో తలదాచుకుంది. కశ్యప మహర్షి తన దివ్య దృష్టితో మొత్తం విషయాన్ని అంతా కూడా తెలుసుకున్న తరువాత శకుంతలను తన ఆశ్రమంలో ఉండమని చెప్పారు. మరొక పక్క దేవతలకు దైత్యులకు భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్ని మనము దేవ అసుర సంగ్రామము అనే పేరుతో కూడా మనము పిలుస్తూ ఉంటాము. అప్పుడు ఇంద్రుడు దుష్యంత మహారాజు దగ్గరకు వచ్చి దేవతల వైపుగా యుద్ధాన్ని చేయమని నిమంత్రణను పంపారు. వెంటనే దుష్యంత మహారాజు తన దివ్యమైన అస్త్రాలను శస్త్రాలను తీసుకుని యుద్ధానికి బయలుదేరాడు. అప్పుడు ఇంద్రుడితో సహా మొత్తము దేవతలు అందరూ కలిసి దధీచి మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన శరీరం నుండి వజ్రాయుధాన్ని ఇంకా అనేక రకాలైన ఆయుధాలను వారు పొందారు. దుష్యంత మహారాజు దేవతలు అందరూ కలిసి యుద్ధాన్ని చేసి అసురులను వధించారు. స్వర్గంలో ధర్మస్థాపన చేశారు. దేవతలతో సమానంగా దుష్యంతుడికి కూడా ఒక విమానాన్ని ఇచ్చి అందులో తన రాజ్యానికి వెళ్ళమని చెప్పారు. అప్పుడు దుష్యంతుడు ఆ విమానం మీద కూర్చుని హస్తినాపురానికి తిరిగి వస్తూ ఉన్నాడు. అదే సమయంలో కశ్యపుని ఆశ్రమం బయట ఒక చిన్న పిల్లవాడు నాలుగు సింహాల మధ్య ఒంటరిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఈ పిల్లవాడిని చూసి రాజుగారి మనసులో ప్రేమ భావన అనేది ఉప్పొంగింది. వెంటనే దుష్యంతుడు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడిని హత్తుకోబోయాడు. ఇంతలో శకుంతల దగ్గర ఉండే సఖి అక్కడికి వచ్చి, ఎవరు నువ్వు? ఈ బాలుడిని తాకవద్దు. మీరు ఈ బాలుడిని తాకారు అంటే మీరు భస్మమైపోతారు. ఈ బాలుడికి కశ్యప మహర్షి యొక్క విశేషమైన ఆశీర్వాదాల వలన చాలా శక్తులు ఉన్నాయి. మీకు మంచి జరగాలి అంటే ఈ పిల్లవాడి నుంచి దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ పిల్లవాడి చేతికి ఒక భయంకరమైన పాము ఒక తాడులాగా కట్టబడి ఉంది. ఆ పిల్లవాడిని ఎవరైతే తాకారో ఆ పాము యొక్క విషం వలన వారు కాలిపోతారు, చనిపోతారు. ఆ మాట విన్న తర్వాత కూడా దుష్యంతుడు ఆగలేదు. తను ఆ బాలుడిని హత్తుకున్నాడు. ఆ సమయంలో మొత్తము అక్కడ ఉన్న సభ్యులు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆ పిల్లవాడి చేతికి కట్టబడి ఉన్న పాము నేల మీద పడిపోయింది. వాళ్ళందరూ కూడా మహర్షికి చెప్పారు. అప్పుడు మహర్షి చెప్తున్నారు, ఈ పిల్లవాడి తండ్రి ఈ పిల్లవాడిని హత్తుకున్నప్పుడు ఆ నల్లతాడు రూపంలో ఉన్న పాము నేలపై పడిపోతుంది అని. ఆ సమయంలో శకుంతల దగ్గర ఉండే సఖి పరిగెత్తుకుంటూ వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా శకుంతలకు చెప్పింది. శకుంతల వెంటనే పరిగెత్తుకుంటూ తన భర్త దగ్గరకు వచ్చింది. శకుంతలను చూడగానే దుష్యంతుడు వెంటనే ఆమెను గుర్తించాడు. తను చేసిన తప్పుకి క్షమించమని అడిగాడు. కశ్యప మహర్షి ఆజ్ఞను తీసుకుని శకుంతల ఇంకా తన పుత్రుణ్ణి తీసుకుని హస్తినాపురానికి వచ్చారు. శకుంతలని తన ప్రజల అందరి ముందు రాణిలాగా స్వీకరించాడు. దుష్యంత మహారాజు శకుంతల ఇద్దరికీ పుట్టిన పుత్రుడు. ఆ పుత్రుడి పేరు భరత్. పెద్దవాడైన తర్వాత పెద్ద సామ్రాట్ అయ్యాడు. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానాన్ని నేను చెప్తున్నాను. ఎందుకు భర్తలు తమ భార్యల గురించిన ముఖ్యమైన విషయాలను మర్చిపోతూ ఉన్నారు? ఎలా అంటే, భార్య జన్మించిన తిథి లేదా వివాహ తిథి, భార్య గురించిన సమస్తమైన మహత్వపూర్ణమైన విషయాలను కూడా మరిచిపోవాలి అనే శాపము పురుషులకు ఇవ్వబడింది. అందువలనే దేవి, భర్త వలన అనుకోకుండా ఒక్కొక్కసారి తప్పు జరిగిపోతుంది. మరిచిపోయారు అని ఆ విషయాన్ని క్షమించి భార్య భర్తపై కోపాన్ని చూపించకూడదు. ఎందుకంటే పరమపిత బ్రహ్మ స్త్రీలకు పురుషుల కన్నా కూడా స్త్రీలకు అధికమైన సహన శక్తిని ఇచ్చారు. దాని వలన స్త్రీలు పురుషుల కన్నా కూడా ఎక్కువ తెలివైన వారు. ఈ శాపం యొక్క ప్రభావము ఈ రోజుకి కూడా కలియుగంలో కనిపిస్తూ ఉంది. అందువలనే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మానసికంగానైనా శారీరకంగానూ ఏ పరిస్థితుల్లోనైనా కూడా ఒకరికి ఒకరు సహాయకంగా ఉండాలి. అది సుఖమైనా దుఃఖమైనా. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఎవరైతే భార్యాభర్తలు శ్రద్ధా భక్తులతో నా పూజ ఆరాధనలు చేస్తారో వారి జీవితంలో ఉన్న సమస్తమైన పాపాలు దుఃఖాలు కూడా నేను హరింపచేస్తాను. దాని తర్వాత ఆ విధంగా నా పూజలు ఆరాధనలు చేయడం వలన వారి భక్తి వలన మృత్యు తర్వాత వారికి ముక్తి లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.